పార్టీ పరంగా పోటీ చేసే ధైర్యం జగన్ చంద్రబాబు నాయుడు లేదు. జగన్మోహన్ రెడ్డి మగాడుగా ఈరోజు నేను పని చేసింటే నాకు ఓట్లు వేయండి, లేకపోతే లేదని చెప్పేసి ధైర్యంగా మగాడి మీద మాట్లాడుతా ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు వాళ్ళని వీళ్ళని అందరూ కలుపుకొని కలుగురు గంపల ఈరోజు వాళ్ళంతా ఏకమై జగన్మోహన్ రెడ్డి దించాలనే ప్రయత్నం. ఎందుకంటే జనాలేం ఊరికే చూస్తూ నువ్వంతా మీరు పై పెద్దోళ్ళంతా కలిస్తే చిన్న జనాలంతా కింద ఉండే వాళ్ళంతా నీకు ఓటేయాలని రూలేం లే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వస్తే సినిమా యాక్షన్ యాక్టర్ అట్రాక్షన్ తో ఓటేస్తారు. ఇవన్నీ జరిగే పనులు కాదు ఇవి. అది రామారావుతో సాధ్యమైంది, రామారావుతో అయిపోయింది. కానీ రామారావునే వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు నాయుడు ప్రజలేం లెక్క కాదు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా బాగా ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గెలుచుకుంటేనే మనకి అన్ని విధాలుగా అన్ని స్కీములు సక్రమంగా అందుతాయని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్న పరిస్థితి కూడా ఇప్పుడు ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇష్టం లేకపోతే జనాలు మీటింగ్లు రారు. ఇంత పెద్ద ఎత్తున నిన్న చూస్తామంటే అనంతపురంలో చూస్తామంటేనే నిజంగా ప్రతి వారు కూడా ఆశ్చర్యపోయినారు. మన చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తింటాయి. ఈయన ఏమంటాడు లోకేష్, మంగళగిరి అనేది రాదు, మంగళగిరి అనే అనేక రానుడు కూడా ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి కుర్చీ మడత పెడతా అంట. ప్రజలే మడత పెడతారు, నేను ఏం ఊరికే వదిలే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా నీ కుర్చీ అయిపోయింది, నీ కథ అయిపోయింది, నీకు ఏమి లేదు, నువ్వేదో అనుకుంటావు. ఏమన్నా అంటే ఎంత దౌర్జన్యంగా మాట్లాడతారు అంటే చంద్రబాబు నాయుడు అట్లే మాట్లాడతారు. మా కథ చూస్తాం, మా అధికారం వస్తాయని. ఎక్కడి నుంచి వస్తుంది అధికారం అంటే ప్రజల్ని అధికారం వచ్చినాక ప్రజలంతా కాసుకొని ఉండే పరిస్థితి ఏం లే. ఏదున్నా కూడా ఆయన ఎర్రబుక్క పెట్టాడంట, ఎర్రబుక్క పెట్టి లిస్ట్ రాస్తా ఉన్నాడు అందరిది. అందరు లిస్టు రాసి ఏం చేస్తాడు? ఏమైనా పీకేది ఏమైనా ఉంది ఆయన? ఏది చేసేది ఏం చేసేది లే. ఏదున్నా యూత్లేం ఎవరు ఎవరు కూడా ఊరికే ఉండే పరిస్థితి ఏం లేదు. ఏం ఇది ఇంత ఎప్పుడు పోతుందో ఊపిరి తెలియదు మనకి. ఈ పరిస్థితుల్లో ఎవరికి భయపడే పని ఏమి ఉండదు మనకంతా కూడా. ఏదున్నా మగాడు మాదిరే ముందుకు పోతాం చేసుకుంటాం. కానీ పద్నాలుగేళ్ళు పరిపాలించినప్పుడు ఏం చేయకపోయినట్టు మళ్ళీ నీకు అధికారం వస్తే ఏం నువ్వు చేసేది ఏముంది? ఏదున్నా కూడా ఇలాంటివన్నీ కూడా భయభ్రాంతులు చేయొద్దు. కానీ నువ్వు ఎవరు చెప్తే కూడా భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏది చేస్తావు నువ్వు, ప్రజలకు ఏమి ఇస్తావు అని చెప్పేసి. కానీ నువ్వేదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని ఇష్టానుసారంగా ఆంధ్రజ్యోతి, ఈనాడు, పీవీ టీవీ ఫైవ్ ఇవన్నీ ఏ విధంగా ప్రచారం చేస్తామో మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇలాంటివన్నీ కూడా ప్రచారం కూడా ప్రచారాలు కూడా నమ్మడం లే. ఎందుకంటే ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి ప్రజలు తెలుసుకున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తూ నిలబడినారంటే ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఉంది, ఏ ఇప్పించిన పేదల మీద ప్రేమ ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీని పైకి తీసుకురావాలా, సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి రిజర్వేషన్ అన్ని విధాలుగా సహకారం ఇచ్చి రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఇచ్చి వాళ్ళు పైకి తీసుకురావాలని ఆలోచన ఉంది. ఏదున్నా ఈరోజు ఈ గుర్తింపు ఇచ్చిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. మనకి మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి, మన మన పిల్ల అరవై పిల్లవాడు చెప్పినాడు, మెడికల్ కాలేజ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన పేదవాళ్ళు మన వాళ్ళంతా కూడా అక్కడికి పోయి కర్నూలు పోయి ఏదైనా చేసుకోవాలన్నా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా మా మాట మీద జగన్మోహన్ రెడ్డి గారు సార్ ఇట్లా వచ్చినాయి మాకు మెడికల్ కాలేజ్ ఒకటి ఆదోనిలో కావాలా, వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి చెప్పింది. వెంటనే ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేసి ఈ రోజు నెక్స్ట్ ఇయర్ కి ఇరవై ఐదుకి ఓపెన్ చేసే పరిస్థితి కూడా చేస్తా ఉన్న పరిస్థితి ఒకటి. నెక్స్ట్ బైపాస్ రోడ్ కూడా కావాలి సార్. ఆ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారు బైపాస్ రోడ్ చేశాడు. ఒక బిట్ మాత్రమే మిగిలింది. పది ఏళ్ళ పరిపాలన, పద్నాలుగేళ్ల పరిపాలనలో రాజశేఖర రెడ్డి తర్వాత ఒక్క పని చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అదొక్క బిట్టు బైపాస్ రోడ్ చేసింటే ట్రాఫిక్ సమస్య అనేది ఉండేది కాదు. మళ్ళా మన ద్వారానే మన చేతుల మీద కానీ ఆ కార్యక్రమాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి మనకి ఆ సహకారం ఇస్తున్నానికే అది కూడా త్వరలోనే స్టార్ట్ అయిపోయింది. అది కూడా ఆల్రెడీ టెంకాయ కొట్టేసినా మొదలు పెట్టినారు, మిషనరీ దించినారు, అది కూడా స్టార్ట్ అయిపోయి దాని సమస్య అనేది లేకుండా మనకు పోతా ఉందని చెప్పేసి కూడా చెప్తా ఉంది, జరుగుతా ఉంది. దాదాపుగా పదివేల మందికి అంటే టౌన్ లో పదివేల మందికి పేదలకు సహకారం ఇచ్చిన పరిస్థితి, రాష్ట్రంలోనే ముప్పై ఒక లక్షల మందికి స్థలాలు కేటాయించిన పరిస్థితి, ఇళ్లు కట్టించే పరిస్థితి. ఈ ఆదోన్లో పదివేల మందికి స్థలాలు కేటాయించిన పరిస్థితి. ఆదోన్ టౌన్ లో ముఖ్యంగా పల్లెల్లో కూడా చాలా మంది కూడా చాలా గ్రామాల్లో భూములు అమ్మేవాళ్ళు లేరు. ఏదైనా అడిగితే కూడా భూములు అమ్ముతామనే వాళ్ళు కూడా ఎవరు లేని పరిస్థితుల్లో, రైతులంతా ఉన్న పరిస్థితుల్లో ఎక్కడైతే వీలుందో అక్కడ భూమి కొనుక్కొని చాలా మంది కూడా స్థలాలు కేటాయించే పరిస్థితి చేశాం. అదే టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు టౌన్ లోన ఫ్రీగా ఇచ్చినాడు. అదే చంద్రబాబు నాయుడు అయితే నెలకు మూడు వేలు కట్టాలి, ఇరవై ఏళ్ళు కట్టాలి. అదే జగన్మోహన్ రెడ్డి కాబట్టి పేదోని దృష్టిలో పెట్టుకున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా టిడ్కో